అమ్మాయి నాకు రక్త పీసు పన్ను దొరుకుతుంది.
ఏదేది చూపించరా. ఏంటిది అది?
పన్ను రక్త పీసు పన్ను
ఏం పన్ను? రక్తపేశాచి పన్ను. ఈ హాట్ వాటర్ హాట్ వాటర్ తాగి ఆడుకో. ఈ పైన పట్టుకో, కాలుతుంది. ఏది నీ పన్ను? ఏది రక్తపిశాచి పన్ను? ఎక్కడ దొరికింది అది నీకు?
ఆ చెట్టు కొంపలు
ఫస్ట్ వీడికి దొరికిందా?
నాకు దొరికింది.
Very good. ఇప్పుడేంటి మీరు ఇసుకలో ఆడుకుంటున్నారా?
అప్పుడు కుదిరిపోయాము లాక్కొని మా దగ్గర నుంచి
రోజు ఏంటో ఎర్లీ మార్నింగ్ లేచి పొద్దున్నే ఆటలు మొదలు వేసేవేంట్రా టూ డేస్ నుంచి? ఏరా నిన్న కూడా ఆడారుగా. ఏ హరి
ఇల్లు చేస్తాను. ఇల్లు ఇల్లు ఇల్లు
ఇల్లు చేస్తారా? వెరీ గుడ్ రా.
మళ్ళీ ఎవరో ఇల్లుని కూలి చేస్తున్నారు.
ఎవరు కూల్ చేస్తున్నారు?
రక్త పిశాచి
రక్తపిశాచి గీలు చేస్తుందా?
చూసావా ఎలా ఉంది రక్త పిశాచి?
మీరు ఈ రోజు కడుతుంటే అది రేపు వచ్చేసి కూల్ చేస్తుందా? ఎవరిని మరి కాపలాకి అయిపోయారు.
కాపలా కాస్తున్నాం కానీ అక్కడ దుష్ట శక్తి ఉంది.
వామ్మో, దుష్టశక్తి ఉంది అందుకనే ఎదిరిస్తుందా అది? ఎవరా
అప్పుడు నేను అప్పుడు మేమేం మాంత్రికం తీసుకొచ్చాం.
మాంత్రికుని తీసుకొచ్చారా?
మాంత్రికం తీసుకొచ్చి ఆ రక్త అడ్డం చేసేసాం.
అబ్బా, అంతం చేస్తారు అప్పుడు.
అడ్డం చేసాం కానీ ఆ చేపోయాలా అని మళ్ళీ చేస్తుంది.
మళ్ళీ లేచిందా? ఏం చేశారు మరి అప్పుడు?
ఆ బాటిల్లో గుంట చెట్లు పారేస్తారు, మళ్ళీ తిరిగి వచ్చిందంట.
వామ్మో,
ఇగో గాజు సీసాలు బంధించాం, అయినా వచ్చేస్తుంది.
గాజు సీసాలు బంధించారా?
అయినా మట్టి కూరేసేసాం. అయినా గ్లాసులు బద్దలు కొట్టు కొట్టు వచ్చేస్తుంది. అక్కడ గ్లాస్ ఉంది.
గ్లాస్ పాలు కొట్టుకుని వస్తుందా? మరేం చేశారు అప్పుడు ముగ్గురు?
ఒక కర్రం చేసి అడుగు
కర్రలు తెచ్చి అడ్డు పెట్టారా? అప్పుడు ఆగిందా?
ఆగరా
thank you, ఆడుకో అయితే.
ఆగరా, అది రక్త పళ్ళు దొరికింది.
ఏది పన్ను?
ఇదిగో
అమ్మో, నిజంగానే అలాగే ఉంది కదరా.
పన్ను దొరికింది. రక్త పన్ను ఏం చేయాలి?
మరి ఇల్లు కట్టండి ఇప్పుడు.
వాంబో, మరి మళ్ళీ కూల్చేస్తారయ్యా.
అంతం చేశాను అంటున్నావుగా.
అడ్డం చేసిన సరే నలుగుట్లు తిరుగు సరే అది అది మళ్ళీ తిరిగి వచ్చింది బాటిల్లో.
సరే చూద్దాం మరి, కట్టండి.
ఆ కొండ మీద అవునరా
డబ్బులు తగులుతాయి.
పన్ను మన మన పైపులు బంధించాం కదా, అరే ఇక్కడ నుంచి ఇలా వచ్చేసింది. ఇగో పైపులో పెట్టిన వచ్చేస్తుంది.
అలా ఉందండి వైపు ఎలా వచ్చి ఆ చెట్టు దాకా వెళ్ళిపో. అరే చూడు వచ్చేస్తుంది.
అవునా?
నేనేం చేయాలి? ఆ పదాలు చేయాలా?
ఫుల్గా నొక్కండి. ఇల్లు ఎలా చేయాలో చూపిస్తా మీకు. నొక్కు, గట్టిగా నొక్కండి చేత్తో, అది పెట్టి నొక్కండి, నొక్కండి గట్టిగా చుట్టూ. నొక్కారా?
అరే పిశాచి పండు ఉండి.
ఇగోరా, ఇగో ఇట్ట జస్ట్ ఇగో ఇప్పుడు ఇల్లు వచ్చింది చూడండి.
అవునరా యొక్క గురి.
ఇదిగో ఏ అత్త నొక్క బాగు, దీని మీద పెట్టబాగు, ఆగు. ఇదిగో ఇప్పుడు ఇల్లు ఇల్లు వస్తా చూడు. అదిగో ఇల్లు చూసారా? ఇల్లు వచ్చేసింది చూడు. ఏ చూసా ఇల్లు ఎలా చేయాలో చూసావా? రే ఇల్లు ఎలా చేయాలో చూసావా? ఏది చూడు అది. మళ్ళీ చేయండి.
నిన్ను ముట్టికారేయాలి.
వెనకాల అవసరంలా రే, ఎదర వరకే లాగు, వెనక్కి నిదానంగా లాగు, కదిలీకూడదు పైన. అరే నువ్వు చేది పైన చేది నువ్వు తీ నిదానంగా వెనక్కి లాగేసే, కింద కింద నొక్కి పెట్టి పైన టచ్ అది అది స్లోగా దానికి కదిలిపోకండి. వచ్చిందా? Very good. చూసారి బాగుందా ప్లాన్? ప్లాన్ బాగుందా రే?
ప్లాను
మరి నాకు thanks చెప్పవే హరి,
మళ్ళీ ఇల్లు చేయాల్సి వచ్చింది.
నాకు thanks చెప్పట్లా నువ్వు.
Thanks అన్న.
వెరీ గుడ్ హరి. ఈ ప్లాన్ చెప్పలేదు ఎవరు నీకు? ఎంజాయ్. నేను మొదలేశారండి ఫుల్గా వచ్చేసింది వాళ్ళకి. ఇక రోజు అదే పనే ఇసుకలో.
నాకు రాదు.
కొద్దిగా తడిగా ఉండాలి రే ఇసుక, కొద్దిగా అది ఎంత గట్టిగా బ్రష్ చేస్తే అంత నీట్గా వస్తుంది ఇల్లు. అంతే, నెమ్మదిగా ఇది బ్యాక్ బ్యాక్ తీయాలి. ఇదిగో చూడు, పెద్ద బిగ్ ఇల్లు అనమాట.
ఇంకా ఇసుక వేయాలయ్యా.
అదిరిపోయింది ఇప్పుడు ఇల్లు.
అప్పుడు ఇసుక వేస్తే
ఇదిగో వెనక ఇట్టా ఉండాలి గ్యాప్. చూడు తీస్తున్నా, లెగ్ తీసేస్తానుండు, మీకు రెడీ అయిపోయింది ఇల్లు. వన్ చెప్పు.
టూ త్రీ Four five five five.
ఏ లికి టికి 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 ఏ పెద్ద ఇల్లు వచ్చిందా? Very nice. ఇంకా తీ గుంటలాగా తీ లోపల. అరే దాని మీద టచ్ చేయబాకంటారు పైన మీరు, పగిలిపోయింది.
అలా ఇక్కడ సిమెంట్ పగిలిపోయింది.
నచ్చిందా రే? ఏ ఇటు చూసి చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. ఏ నీ ఫ్రెండ్స్కి చెప్పు ఇలా చేయాలని.
సిమెంట్ సిమెంట్
చూడు నీ ఫ్రెండ్స్కి చెప్పు ఇలా చేయండి ఫ్రెండ్స్ అని.
లెఫ్ట్ హ్యాండ్ ఫ్రెండ్.
నీ చిన్నపిల్లలు ఉంటారు కదా నీ ఫ్రెండ్స్ చూసేవాళ్ళు.
ఈ గుండెలో ఒక లైట్ కడితే బాగుండేది.
ఏం కొట్టాలి? లైక్ కొట్టాలా?
లైట్ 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 అన్న లైట్
లైటా? లైట్ పెడతావా?
లైట్ తీసుకురా.
చూసావా, నచ్చిందా?
ఇంకో ఇల్లు చేస్తా
చేసుకోండి.
చేసుకో నువ్వే.
ఆగా సరే బాయ్ చెప్పరి. Bye, Love you all Anu.
bye. ఇంకా అవ్వలేదు నాన్న.
లవ్ you all Anu.